తెలంగాణ ప్రజలు చెప్పని ఏం అడగట్లేదు, మీరు చెప్పినవి అడుగుతున్నారు. ఇప్పుడు మీరు చెప్పినవి అన్ని 6 గ్యారెంటీల్లో 50% కూడా ఇంప్లిమెంట్ కావట్లేదు. ఇంప్లిమెంట్ అయినవి అన్ని అరకొరగా ఇంప్లిమెంట్ అవని. రైతు రుణమాఫీ ప్రాపర్గా చేయలేదు అనేది ఒకటి. ఇందిరమ్మ ఇళ్ళు అన్నారు, 3,500 ఇళ్ళు మాత్రమే ఇప్పటికి మంజూరు చేశారు. విద్యార్థులకు 5 లక్షల కార్డు అని చెప్పి చెప్పారు, ఇప్పటివరకు ఇంప్లిమెంట్ కావట్లేదు. తర్వాత ప్రతి మండలంలో స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నారు, శంకుస్థాపన చేశారు, అది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అనేది తెలియదు. పెన్షన్ 4,000 ఇస్తామన్నారు, ఇప్పటివరకు 2,000 అయింది, ఇంకా 2,000 పెండింగ్ ఉంది.
ఎక్సెప్ట్ ఆ పెన్షన్ తప్ప మిగతా అన్ని చేసాం. ఎక్సెప్ట్ ఆ పెన్షన్ తప్ప మిగతా అన్ని చేసాం.
కానీ మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు.
అది ఒకటే తప్ప మిగతా అన్ని, అది ఒకటి తప్ప మిగతా అన్ని చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులు అనేక మంది, ఇంక్లూడింగ్ మీ మీద విమర్శలు వస్తున్నాయి, అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. దానికి ఏం సమాధానం చెప్తారు? Are tax అన్నారు, డబల్ are tax అన్నారు, బి ట్యాక్స్ అన్నారు, మీదే బి ట్యాక్స్ అన్నారు, you tax అన్నారు ఉత్తమ్ కుమార్. సో ఈ ఆరోపణలకి ఏం సమాధానం ఉంది?